జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, కుమ్మర్ల ఐక్యత, కుమ్మర్ల ఐక్యత. ఖబర్దార్ THEENMAAR MALLANNA, ఖబర్దార్ THEENMAAR MALLANNA. తీన్మార్ మల్లన్నకు ఒకటే హెచ్చరిక చేస్తున్నాం, మేము కుమ్మర్లం, కుండ చేయడం కూడా వచ్చు, నీకు తలగా పెట్టడం కూడా వచ్చు. ఖబర్దార్ THEENMAAR MALLANNA.
గుండు కాదు బిడ్డ, నువ్వు ఎక్కువ మాట్లాడితే గుండుతో పాటుగా ఎక్కువ మాట్లాడితే నీ నాలుక కూడా కోసమని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. నీ వ్యాఖ్యలు వెనక తీసుకోవాలి. KAVITHAKKA గారు క్షమాపణ కోరాలి. లేని పక్షంలో మాత్రం గుండుతో పాటుగా నీ నాలుక కోసమని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను.
జై బీసీ, జై బీసీ.
కుమ్మర్ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుని, యునైటెడ్ పూలే ఫ్రంట్ కో కన్వీనర్ని, గత 2 సంవత్సరాలుగా తెలంగాణ జాగృతి KAVITHAKKA అధ్యక్షురాలు తెలంగాణ రాష్ట్రంలో కామారెడ్డి డిక్లరేషన్ అడుగున అంటిపోయిందని చెప్పేసి మీరు 100 రోజులలో 42% డిక్లరేషన్ చేస్తారని చెప్పేసి ఎక్కడైపోయిందని చెప్పేసి గత 33 జిల్లాలకు వెళ్ళి గత సంవత్సరం 2 సంవత్సరాల కాలంగా బీసీల ఆత్మీయ బంధువై బీసీల కులాలతోటి మమేకమై 33 జిల్లాలలో రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పాటు చేసుకుంటూ తెలంగాణ రాష్ట్రం మొత్తం ఏర్పాటు చేసుకుంటూ మీ కాంగ్రెస్ పార్టీ ఈరోజు 42% డిక్లరేషన్ పెట్టిందంటేనే KAVITHAKKA గారికి ఆదర్శం. మేము ఒక కుమ్మరి కులంలో పుట్టినాం, కుమ్మరోలము, కమ్మరోలము, చాకలోలము, నాయ బ్రాహ్మణులం. ఈ యొక్క రిజర్వేషన్ వస్తే రాజకీయంగా, ఆర్థికంగా, ఉద్యోగపరంగా మేము బాగుపడతామని చెప్పేసి మీ యొక్క KAVITHAKKA గారి ఆధ్వర్యంలో మేము పనిచేయడం జరుగుతుంది. KAVITHAKKA గారి ఆధ్వర్యంలో ఈరోజు 70 కులాలు ఆధ్వర్యంలో ఈరోజు 42% డిక్లరేషన్ వచ్చింది. ఇదే సందర్భంగా ఈరోజు THEENMAAR MALLANNA అన్న వ్యక్తి ఈరోజు KAVITHAKKA గారు చేస్తున్న పోరాటానికి అడ్డుపడి మీరు ఆమెకే క్రెడిట్ వస్తుంది మాకు రావట్లేదు అని చెప్పేసి గతంలో THEENMAAR MALLANNA చేసిన విషయం మీకు తెలిసిందే. ఆయన ఒక బ్లాక్ మెయిలర్, ఈ ఆఫీసులో సెటిల్మెంట్ దందాగా ఏర్పాటు చేసుకొని బీసీలను బహుజనులను గతంలో మోసం చేసిన విషయం మీకు తెలిసిందే. కాంగ్రెస్ పార్టీలో బీసీలను అడ్డు పెట్టుకొని మినిస్టర్ పదవి రాకపోతే పక్కకు వచ్చి బీసీలను ఏదో బీసీల తరఫున పోరాడుతున్నారని చెప్పేసి సందర్భంగా తెలుసుకుంటున్నాడు. కాబట్టి ఆయన బీసీల ద్రోహి కాబట్టి మీ సందర్భంగా తెలియజేస్తున్నాం. KAVITHAKKA గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదు. ఈ తెలంగాణ ఆడపడుచుల మీద చేసినట్టే ఈరోజు తెలంగాణ ఆడపడుచులను గౌరవపరిచినట్టే THEENMAAR MALLANNA వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి తెలంగాణ కుమ్మరి సంఘానికి వెళ్ళి, యునైటెడ్ పోలీస్ సంఘానికి వెళ్ళి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇక్కడికి వెళ్ళి ఎల్బీనగర్ పోలీస్ స్టేషన్లో కూడా అతని మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరుగుతుంది.
రాసమల్ల బాలకృష్ణ, నేను నాయ బ్రాహ్మణ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుని, యూపీఎఫ్ స్టేట్ కో కన్వీనర్ని. మరి గడిచిన 20 నెలల కాలం నుంచి కూడా బీసీల సమస్యలపైన కామారెడ్డిలో ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ 42% బీసీలకు రిజర్వేషన్ కల్పించినాకనే లోకల్ బాడీ ఎలక్షన్లకు పోతామని చెప్పడం జరిగింది. మరి దాని ప్రకారంగానే అన్ని సమస్యలపైన KAVITHAKKA గారి నాయకత్వంలో గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా పెద్ద ఎత్తున పోరాటం చేసి ఎంతసేపు 42% బీసీ బీసీ వాటాను పక్కకు పెట్టాలి, ఎంతసేపు వీళ్ళని ఆగం చేసేసేయాలి, దీన్ని మోసం చేయాలి అని కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేస్తున్నాడు. కాబట్టి ఖచ్చితంగా ఈ మొద్దు నిద్రపోతున్నటువంటి కాంగ్రెస్ పార్టీని ఎప్పటికప్పటికి వాళ్ళని నిద్రలేపుతూ వాళ్ళ పైన ఒత్తిడి తీసుకొచ్చిన సమక్షంలోనే ఇలా 42% ముందుకొచ్చింది, రిజర్వేషన్లు ఇస్తామని ముందుకొచ్చినట్టు కాంగ్రెస్ పార్టీకి ఇదంతా కూడా ఈ క్రెడిట్ మొత్తం కూడా KAVITHAKKA గారికి దక్కుతుంది. ఎందుకంటే గడిచిన 20 నెలల కాలం నుంచి గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా ఆమె పెద్ద ఎత్తున పోరాటం చేసి ఇలా తప్పించుకుంటా అన్నట్టు కాంగ్రెస్ పార్టీని పెద్ద ఎత్తున ఒత్తిడి చేసి నిద్రలేపి మొద్దు నిద్రపోతున్న కాంగ్రెస్ పార్టీని నిద్రలేపి ఇలా రిజర్వేషన్ సాధించిందంటే అది KAVITHAKKA గారి ఘనతని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇలా చాలా మంది రాజకీయ నాయకులు అంటారు కడుపు మంటలేసి వాళ్ళకి తోచక ఏమి ఈ క్రెడిట్ మొత్తం KAVITHAKKA గారికి పోతుంది కాబట్టి వాళ్ళు కడుపు మంటలేసి ఏదో ఆక్రోశంతో ఓరోలేక ఈర్షపడి KAVITHAKKA మీద ఏదో వాక్యాలు చేస్తున్నారు. ఈ సందర్భంగా చెప్తున్నారు THEENMAAR MALLANNA, ఇలా నీ వాక్యాలు సభ్య సమాజం తలదించుకునేలా ఉంది. మహిళా లోకాన్ని నువ్వు కించపరిచినావు, KAVITHAKKA గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసినావంటే ఇలా తెలంగాణలో కాదు భారతదేశంలో ఉన్నటువంటి మహిళలను నువ్వు అవమానపరిచినావు. ఇలా నువ్వు వాడిన భాష అనాగరికమైన భాష. ఈ భాషను ఎవరు కూడా ప్రజాస్వామ్యవాదులు ఎవరు కూడా సహించరు. ఖచ్చితంగా THEENMAAR MALLANNA, నువ్వేదో క్యూ న్యూస్ పెట్టుకొని వార్తలు చేస్తా ఉన్నావు. నువ్వు క్యూ న్యూస్ కాదు, నువ్వు ఎంతసేపు నీ బీడీ ఛానల్ అంటే బ్లాక్ మెయిల్ చేసి డబ్బులు సంపాదించుకునే ఛానల్ నీది. ఎవరిని పడితే ఆయన డబ్బులు వసూలు చేస్తావు. ఎంతసేపు ఉన్నాడు 133 కులాలను బ్లాక్ మెయిల్ చేసినావు. ఎవరైతే బీసీ కులాలలో గట్టిగా కనబడితే ఆయన మీద ఏదో అగ్గి కాచి బుగ్గి చేసి వాడిని బ్లాక్ మెయిల్ చేసి డబ్బులు సంపాదించుకునే పని. మన గౌరవ ఎమ్మెల్యే ఒకరి పైన మీరు ఏం చేసిరు వాక్యాలు, ఆయన బండ బూతులు తిట్టిండు, నడి రోడ్డు మీద ఇజ్జత్ తీసిరు THEENMAAR MALLANNA. నువ్వేదో పీకుడు కానీ అనుకుంటున్నావు, నువ్వేం లేదు. నువ్వు ఎన్నాడు కూడా 20 ఏళ్ళు గడిచిన కాలంలో నేను కూడా 20 ఏళ్ళ సంధి కూడా ఆర్ కృష్ణ లాంటి వాటి పెద్ద దిక్కు, బీసీల పెద్ద దిక్కు ఆర్ కృష్ణ లాంటి వాళ్ళ వెంబడి కూడా నేను తిరిగినా. కానీ నీ ముఖము ఎన్నడూ కూడా 20 ఏళ్లలో ఏ బీసీ మీటింగ్ నువ్వు కనవలేదు, కనబడ పాపాన పోలేదు. ఎంతసేపు బీసీలను ఇబ్బంది పెట్టాలి, బీసీలు ఎవరైతే గట్టిగుండో వాడిని ఇబ్బంది పెట్టి బ్లాక్ మెయిల్ చేసి డబ్బులు సంపాదించుకున్న సంస్కృతి నీతి. నువ్వు ఒక పెద్ద బీసీలో పుట్టినటువంటి పెద్ద మూర్ఖునివి, నీ వల్ల మా బీసీలో ఉన్నందుకు మా యొక్క ఇజ్జత్ పోతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇంకొకసారి మాత్రం KAVITHAKKA గారు కానీ మహిళల పట్ల ఏమన్నా అనాలోచిత వ్యాఖ్యలు చేస్తే మాత్రం నేను నాయబ్రహ్మ అధ్యక్షుని, నేను కటింగ్తో పాటు గుండు కూడా గిక్తా బిడ్డ, నువ్వు ఎక్కువ మాట్లాడితే మాత్రం నాలుక కోసి కత్తితో కోస్తాను కూడా ఈ సందర్భంగా THEENMAAR MALLANNA హెచ్చరిస్తా ఉన్నానని ఈ సందర్భంగా తెలియజేస్తాను. బీసీల నాయకత్వం కవిత.
వర్ధిల్లాలి.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఆత్మీయ బంధువు KAVITHAKKA గారి నాయకత్వం, బీసీల ఆత్మీయ బంధువు KAVITHAKKA గారి నాయకత్వం. ఖబర్దార్ THEENMAAR MALLANNA, ఖబర్దార్ THEENMAAR MALLANNA, ఖబర్దార్ THEENMAAR MALLANNA. సస్పెండ్ చేయరా THEENMAAR MALLANNA వెంటనే, సస్పెండ్ చేయరా THEENMAAR MALLANNA వెంటనే.
నా పేరు దూగుంట్ల నరేష్, తెలంగాణ జాగృతి. ఈరోజు నిన్న జరిగిన సంఘటనల మీద, తీన్మారు మల్లన్న చేసినటువంటి దాని మీద సభ్య సమాజంతో సిగ్గుపడే విధంగా చేసినటువంటి వారి వ్యాఖ్యల్ని అన్ని పార్టీలు కూడా ఖండించినాయి. జాతీయ పార్టీలు, చిన్న చిన్న అన్ని పార్టీలు, అన్ని సంఘాలు ఖండించినాయి. వారందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. వారు ఏం మాట్లాడుతూ ఉన్నారంటే బీసీ సంఘం నాయకుల మీద, బీసీ దాని మీద attack అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ మీరు గమనించండి మిత్రులారా, జర్నలిస్ట్ మిత్రులారా, అక్కడ ఒక జర్నలిస్ట్ గానో బీసీ సంఘాలు గానో సంబంధం లేదు. వారు మాట్లాడినటువంటి మాటను ఖండించడం జరిగింది. వారు మాట్లాడిన తీరు మీద attack జరిగింది తప్ప ఎక్కడా కూడా వారు బీసీ నాయకులు గానో వారి మీద చేయలేదు. వారు కేవలం ఈ కాలక్షేపం కోసం, కాలయాపన కోసం మాత్రమే బీసీ అని మాట మాట్లాడుతారు తప్ప నిజంగా వారికి ఎక్కడ కూడా బీసీల పట్ల చిత్తశుద్ధి లేదు. నేను అడుగుతా ఉన్నాను THEENMAAR MALLANNA గారు, శాసన మండలిలో బిల్లు పెట్టినప్పుడు నీ మాటలు ఒకసారి విందాం, KAVITHAKKA గారి మాటలు ఒకసారి విందాము. ఎవరు బీసీల గురించి మాట్లాడారు, ఎవరు ఏ కుల ప్రస్తావన చేసిరు అనేది కూడా తీద్దాము. ఎన్ని సంవత్సరాల నుంచి మీరు బీసీల పట్ల పోరాడుతూ ఉన్నారు? మీరు గతంలో అధికారంలోకి రాగానే మీరు ప్రచార కమిటీ కో చైర్మన్ గా చేశారు. ప్రచార కమిటీ కో చైర్మన్ చేసి మీరు ప్రచారం చేసి ఏ బీసీలను గెలిపించారో ఏ ఓసీలను గెలిపించారో ప్రయోజనం తెలిసిన విషయమే. అంటే కేవలం మీ రాజకీయ వాటా కోసమో, లేదా రాజకీయంగా ఎదుగుదల కోసమో, లేదా ఢిల్లీకి పోవాలనుకుంటున్నా కాబట్టి నేను ఏ గాడిద వస్తా గాడిద ఎక్కిపోతా అనుకొని రాజకీయ పార్టీలు మారినావు, నీ అవసరాని కోసం ఏదైనా చేసినావు. కానీ ఇప్పుడు కవిత గారు లాంటి ఒక కవిత గారే కాదు, మహిళా నాయకులు కించపరిచే విధంగా ఒక మహిళ అనే తెలియకుండా అని చెప్పి ఈ రోజు వారికి ఏం చూపిస్తా ఉన్నారంటే కీ న్యూస్లో ఇది శాస్త్రం ఉంది, సామెత ఉంది, తప్పు కాదంటా ఉన్నారు. అంటే కంచం మంచం వాటా అనేదాన్ని మహిళల మీద మాట్లాడే విధానాన్ని ఖచ్చితంగా అన్ని సంఘాలు కూడా దీన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. ఇంకొక విషయం నేను అంటా ఉన్నాను, అదే సామెతలో కుక్క కాటుకు చెప్పు దెబ్బ అనే సామెత కూడా ఉంటుంది. మరి నువ్వు అది నిజమైతే ఇది కూడా ఖచ్చితంగా ఇది కూడా కరెక్ట్ అవుతుంది. కుక్క కాటుకు చెప్పు దెబ్బ అనేది కూడా సామెత ఉంది, అది నిరూపించినాం మేము ఇప్పుడు. కాబట్టి మల్లన్న గారికి రిక్వెస్ట్ చేసేది అంటే, ఒక బీసీగా మీరంటే గౌరవం ఇచ్చినాం, అన్ని చేసినాం, కానీ ఆ గౌరవాన్ని నిలుపుకోలేదు. కేవలం బీసీ అంటే నేనే మాట్లాడాలి, నేనే రాజకీయ పార్టీ పెట్టుకోవాలి, తద్వారా నేనే ఎదగాలని చెప్పి వారు అనుకుంటా ఉన్నారు తప్ప వారికి బీసీల పట్ల చిత్తశుద్ధి లేదు. నిజంగా చిత్తశుద్ధి ఉంటే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీకి రాజీనామా చేసిన ముందుకు రావాల్సిన అవసరం ఉండే, కానీ అది చేయకుండా సస్పెండ్ చేపించుకోబడి మళ్ళీ బయటకు వచ్చే నాటకాలు చేసి పార్టీ పెట్టుకొని రాజకీయ లబ్ధి పొందుతా బీసీలు మొత్తం నా వెనకాలే ఉండాలని అనుకుంటే మాత్రం పొరపాటు అవుతుంది. ఈరోజు మా యూపీఏ పక్షాన 20-30 సంవత్సరాల నుంచి కుల సంఘాలు పట్టుకొని నడిపిస్తున్న నాయకులు మా పక్షాన ఉన్నారు. అంటే మేము వాళ్ళ కళ్ళకు కనబడట్లేదా, లేకపోతే మమ్మల్ని అవమానపరుస్తున్నా వాళ్ళకి అర్థం కావట్లేదు. కానీ ఇంకొకసారి బీసీల పట్ల మాట్లాడే అర్హత మాకే ఉంది. మా నాయకత్వం వహిస్తున్న కవిత గారి మీద మీరు ఈ చిల్లర పనులు మాట్లాడితే మాత్రం ఖచ్చితంగా తీవ్ర పరిణామం ఉంటుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఇంకొక విషయం, బీసీల గురించి ఓసీలు మాట్లాడొద్దు, ఇంకో నాయకులు మాట్లాడొద్దు అన్నారు. ఎస్సీ వర్గీకరణ గురించి ఏ పార్టీలు మాట్లాడలేదు, ఏ నాయకులు మాట్లాడలేదు. బీసీ సంఘాలు సమర్థించడం, పార్టీలు సమర్థించినాయి, అన్ని సమర్థించినాయి. అదేవిధంగా నేను ఇంకొక మాట్లాడుతా ఉన్నాను, రాహుల్ గాంధీ గారు కానివ్వండి బీసీ గురించి మాట్లాడుతూ ఉన్నారు. మరి వాళ్ళు నిజంగా బీసీనా కాదు కదా, బీసీ సపోర్ట్ చేస్తూ ఉన్నారు కదా. మరి ఇవన్నీ ఆలోచన చేయకుండా, ఇవన్నీ మాట్లాడకుండా మరి రాహుల్ గాంధీ గారు మహిళా బిల్లుకి సపోర్ట్ చేసిర్రు, ఆయన మహిళనా? నిన్న కాక మొన్న THEENMAAR MALLANNA గారు దివ్యాంగుల మీద చేసిర్రు, మరి ఆయన దివ్యాంగుడా? ఇవి కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అంతెందుకు తెలంగాణ ఉద్యమంలో స్వామి అగ్నివేష్ లాంటి వారు, శిబు సోరెన్ లాంటి వారు తెలంగాణ రాష్ట్రానికి వచ్చి ప్రతి సందర్భంలో సపోర్ట్ చేసిర్రు. వాళ్ళు తెలంగాణ వారు కాదు కదా. బీజేపీ వాళ్ళు చిన్నమ్మ అని చెప్పుకున్న సుష్మా స్వరాజ్ తెలంగాణ వారు కాదు కదా. మద్దతు ఇవ్వాల్సిన సమయంలో అందరూ మద్దతు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కేవలం నీ రాజకీయం కోసం నువ్వు మాట్లాడుతున్నావు THEENMAAR MALLANNA, ఇది మంచిది కాదు. ఇప్పటికైనా విరమించుకోవాలని చెప్పేసి బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.